దేవర మూవీ రికార్డ్స్ ని బ్రేక్ చేసిన kalyanram. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న టాప్ హీరోలలో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఒకడు. ఎంతో పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ తన సొంత టాలెంట్తో ఎంతో అద్భుతంగా పైకెదిగాడు. యాక్టింగ్, ఫైట్స్, డ్యాన్స్, సాంగ్స్, డైలాగ్స్తో మాయ చేస్తున్న అతడు సుదీర్ఘకాలంగా ప్రేక్షకులను ఫిదా చేస్తూనే ఉన్నాడు. ఫలితంగా స్టార్డమ్ మరింతగానో పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ దూసుకుపోతూ ఉన్నాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. ఈ జోష్లోనే ఇప్పుడు ఎన్టీఆర్ దేవర సినిమాని కూడా చేసి ఎంత మంచి రికార్డ్స్ని క్రియేట్ చేశాడో మనందరికీ తెలిసిందే కదా. మరి అలాంటి రికార్డ్స్ని కూడా ఇప్పుడు ఏకంగా kalyanram బ్రేక్ చేసినట్లుగా తెలుస్తోంది. Arjun son of Vyjayanthi movie ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిదవ తేదీన రిలీజ్ అయి అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అయితే ఈ మూవీ ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా దేవర మూవీ రికార్డ్స్ని కూడా బ్రేక్ చేసిందట. ఇక kalyanram అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా సొంత అన్నదమ్ములైనప్పటికీ కూడా సినిమా పరంగా మాత్రం పోటీ గట్టిగానే ఒకరికొకరు ఇచ్చుకుంటున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే పద్దెనిమిదవ తేదీన రిలీజ్ అయినటువంటి kalyanram మూవీ కలెక్షన్స్ మాత్రం రికార్డుల కోత కోస్తున్నట్లుగా అర్థమైపోతుంది. ఇక ఇప్పుడు మాత్రం దేవర రికార్డ్స్ని బ్రేక్ చేసి బిగ్గెస్ట్ హిట్గా నిలవబోతుందని ఇప్పటికీ అందుతున్న సమాచారం.